ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అటు చంద్రబాబు ఇటు లోకేష్ వారానికి 2 సార్లు అమరావతిలోని పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. గతంలో ఇలా ఉండేది కాదు. సీఎంగా ఉంటే పార్టీ ఆఫీస్కు పెద్దగా వచ్చేవారు కాదు చంద్రబాబు. లోకేష్ కూడా మంత్రి అయిన కొత్తలో ఇన్నిసార్లు రాలేదు. ఇప్పుడు మాత్రం వారానికి 2 రోజులు పార్టీ ఆఫీస్లోనే ఉంటున్నారు. ఎన్నికలకు ఇప్పటి నుంచే క్యాడర్ను సమాయత్తం చేస్తున్నారా అనే చర్చ జరుగుతోంది.
పార్టీని, కార్యకర్తలను పట్టించుకోకపోతే ఏం జరుగుతుందో చంద్రబాబు, లోకేష్ అంచనాకు వచ్చినట్టు కనిపిస్తోంది. తాజా పరిణామాలు చూస్తే అలాగే ఉన్నాయి. అందుకే వారానికి 2 రోజులు పార్టీ కోసం కేటాయిస్తున్నారు. CM Chandrababu machine 2029 start చేశారు. వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే పని మొదలు పెట్టారు. కూటమి 15 ఏళ్లు అధికారంలో ఉంటుందని చెబుతున్నారు. పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటున్నారు. పార్టీ కార్యాలయానికి వస్తూ కార్యకర్తలకు తగినంత సమయం కేటాయిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఎన్నడూ లేనంత, ఎప్పుడూ ఇవ్వనంత సమయాన్ని ఎన్నికలకు 3.5 ఏళ్ల ముందుగానే ఇస్తున్నారు. చంద్రబాబు, లోకేష్ వారానికి 2 రోజులు పార్టీ కార్యాలయంలో అర్జీలు తీసుకుంటూ నేతలతో మాట్లాడుతూ పార్టీనే సుప్రీం అంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TDP కార్యకర్తలు అనేక ఆశలు పెట్టుకున్నారు. గత ప్రభుత్వంలో నమోదైన కేసులు, గతంలో రావాల్సిన బిల్లులు, ఇలా అనేక విషయాల్లో కార్యకర్తలు, చిన్న స్థాయి నేతలు అసంతృప్తిగా ఉన్నారు. ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా పనులు కావట్లేదనే అసహనం కార్యకర్తల్లో ఉంది. ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోపే క్యాడర్లోని అసంతృప్తి బయటపడింది. దీంతో తన రాజకీయ అనుభవంతో ఆలోచించిన చంద్రబాబు పార్టీకి, క్యాడర్కు ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు విభజన సమస్యలు, కొత్త రాష్ట్రంగా ఏపీకి ఉన్న సవాళ్లతో పార్టీని పట్టించుకోలేదని చంద్రబాబే స్వయంగా చెబుతుంటారు. అందుకే 2019 ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్నామంటున్నారు. మళ్లీ అలాంటి తప్పు చేయబోమని క్యాడర్కు ఎక్కువ సమయం కేటాయిస్తానంటున్నారు. క్యాడర్ను నిర్లక్ష్యం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో చంద్రబాబుకు బాగా తెలిసి వచ్చిందే. అందుకే పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నారు. వీలైనంత వరకు క్యాడర్ సమస్యల పరిష్కారంపై దృష్టి పెడుతున్నారు. జిల్లాల పర్యటనలో కూడా ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వ కార్యక్రమాల తర్వాత స్థానిక నేతలు కార్యకర్తలతో సమావేశమవుతున్నారు. గత అనుభవాలు, భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఎక్కువ సమయం పార్టీ కోసమే కేటాయిస్తున్నారు. చంద్రబాబుతో పాటు లోకేష్ కూడా అదే లైన్లో ఉన్నారు.